Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. మీరెక్కడున్నా ఆరోగ్యంగాను క్షేమంగాను సురక్షితంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయాన్నే లేస్తున్నారా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారా? ఈ యొక్క వాగ్దానాన్ని వినుచున్నారా? ఈ యొక్క వాగ్దానము వినుచు అనేక మందికి వినిపిస్తున్నారా? ఈ యొక్క వాగ్దానము ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఇచ్చుచున్నటువంటి ఈ యొక్క వాగ్దానము ద్వారా మీరందరూ ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏ విధముగా మాట్లాడుచున్నాడో చూద్దాము. యెషయా పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. నా స్వాస్థ్యమైన ఇజ్రాయేలులారా, మీరు ఆశీర్వదింపబడుదరని చెప్పి వారిని ఆశీర్వదించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనందరితో మాట్లాడుచున్నారు. ఈ యొక్క వాక్య భాగము మనం గమనించినట్లయితే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు వాగ్దానము ఇచ్చి ఆ వాగ్దానము నెరవేర్పుగా వారిని ఆశీర్వదిస్తున్నారు. ఎవరితో వాగ్దానము చేశాడంటే మన తండ్రి అయిన అబ్రహాము ద్వారా, ఇజ్రా ఇజ్రాయేలుకి తండ్రి అయిన అబ్రహాము ద్వారా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చి మీరు ఆశీర్వదింపబడుతారు అని వాగ్దానం ఇచ్చి వారిని ఆశీర్వదించారు. ఇజ్రాయేలు ప్రజలు అంటే దేవుడికి చాలా ఇష్టము. ఎందుకంటే తన వాగ్దానము చొప్పున ఇజ్రాయేలు ప్రజలను, తన నిబంధన చొప్పున ఇజ్రాయేలు ప్రజలను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు కాబట్టి ఇజ్రాయేలు ప్రజలంటే దేవుడు ఎంతగానో ఇష్టపడతాడు. నా స్వాస్థ్యమైన ఇజ్రాయేలులారా అంటున్నాడు. దేవుని యొక్క స్వాస్థ్యము ఎవరంటే ఇజ్రాయేలు ప్రజలు. ఎందుకంటే వా వా నిబంధన ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి తన ప్రజలు, తన స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకున్నటువంటి తన ప్రజలను ఎంతగానో ఇష్టపడి నా స్వాస్థ్యమైనటువంటి ఇజ్రాయేలులారా అని చెప్పుచున్నాడు. ఈ ఆ కాలంలో ఇజ్రాయేలు ప్రజలను ఆ విధముగా సంభాషణ చేశాడు. ఈ కాలంలో ఇజ్రాయేలు ప్రజలు ఎవరంటే మీరు నేనే. ఎవరు ఎలాగంటే యేసయ్య రక్తము చేత కడగబడి ఆయన నామమున ముద్ర పొంది బాప్తిసము పొంది ఆయన రక్తము చేత మనను తన వెల ఇచ్చి కొన్నాడు కాబట్టి మనము ఆయన స్వాస్థ్యము. ఆయన ఆశీర్వదిస్తే ఆశీర్వదింపబడే వారము కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో ఆశీర్వాదము రానికుండా అడ్డుపడుతున్న ప్రతి అడ్డుబండను ఈ యొక్క వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీకు ఒక ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి నా తండ్రి ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రార్థన అవసరతలు ఎంతమంది కోరి ఉన్నారో నా తండ్రి, ప్రార్థన అవసరంలో ఎంతమంది ఉన్నారో వారందరి కోసము ప్రార్థన చేయుచున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. నా స్వాస్థ్యమైన ఇజ్రాయేలులారా మీరు ఆశీర్వదింపబడుదురు అని చెప్పి వారిని ఆశీర్వదించారయ్యా. అయా మీరు వాగ్దానం ఇచ్చి వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు నా తండ్రి, నీవు జీవము కలిగిన దేవుడు నా తండ్రి. అయా నీ ప్రియ బిడ్డలు నా తండ్రి వారి జీవితంలో ఏ ఆశీర్వాదము కావాలనుకుంటున్నారో ఆ దేవా మీరు మీ బిడ్డల్ని ఏ విధముగా ఆశీర్వదించాలనుకుంటున్నారో మా ప్రభా ఆ విధముగా మీ ప్రియ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచమని అడుగుచున్నారు. ఇక ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారిని నా తండ్రి ఆరోగ్యపరచమని అడుగుచున్నారు. ఎంతమంది వ్యాధి చేత, బాధ చేత, రోగము చేత, ఆయా ఇబ్బందుల చేత, ఇరుకుల ద్వారా దేవా అధైర్యము చేత నా తండ్రి ఆయా చింతల ద్వారా ఉన్నారో యేసు నామములో, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో వారికి విడుదల దయచేసి నా తండ్రి వారి ఆశీర్వదించండి, దీవించమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా పిల్లలు లేని వారికి పిల్లల్ని కలగ చేయమని అడుగుచున్నాను నా తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని దయచేయండి నా తండ్రి. వివాహం లేని వారికి వివాహాలను దయచేయమని అడుగుచున్నాను అయా దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, మానసికంగాను తండ్రి, ఆయా పరిచర్య పరంగాను తండ్రి, సామాజికంగాను, ఆయా ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా నా తండ్రి దేవా వారి యొక్క కుటుంబ పరంగా నా తండ్రి అన్ని కోణాలలో నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నా స్తోత్రం చెల్లిస్తున్నాను. కోర్టు కేసుల నుంచి విడుదల, ఆయా శాపం నుంచి, పాపం నుంచి నా తండ్రి నీ ప్రియ బిడ్డలకు విడుదల కలగ చేయమని అడుగుచున్నాను. ఆయా శాపం నుంచి వారిని ఆశీర్వదించమని అడుగుచున్నాను. ఆయా దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
అయా నీ ప్రియ బిడ్డలు ఏ ఆపదలో, ఏ కీడులో నా తండ్రి, ఆయా ఏ ఇరుకులో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వారిని నా తండ్రి మీరు విడుదల చేసి నా తండ్రి వారికి నా తండ్రి ఆశీర్వదించమని అడుగుచున్నాను. ఆయా మంచి ఆరోగ్యాలను దయచేయండి. చీకటి బంధకాల నుంచి విడుదల నా తండ్రి, సాతాను బంధకాల నుంచి విడుదల, శాపము నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నానయా. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబాల మీద, వారి జీవితాల మీద శుభములు దీవెనలు పలుకుచున్నామయ్యా. నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి ఆయా మార్గంలో నీ కాపుదలను దయచేయండి. ఆపదల నుంచి కాపాడండి, కీడు నుంచి కీడు నుంచి తొలగించమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. దేవా, నీ ప్రియ బిడ్డలు చుట్టూ నా తండ్రి నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.